మనం గత వీడియోలో రామాయణంలో బాలకాండంలో వాల్మీకి మహర్షి గురించి తెలుసుకున్నాం. వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా రాశారో నేను ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మం గారు అన్నారు, నా శక్తి అయిన సరస్వతి అనుగ్రహము చేత నువ్వు ఈరోజు రామాయణాన్ని పలికావు. నాయన, నీకు నేను వరం ఇస్తున్నాను. నువ్వు కూర్చొని రామాయణము రాద్దామని మొదలు పెడితే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, రాక్షసులు మొదలైన వారు మాట్లాడిందే కాదు, వాళ్ళ మనసులో అనుకున్న విషయాలు కూడా తెలుస్తాయి. ఈ భూమి మీద నదులు, పర్వతాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలం రామాయణం ఉంటుంది. ఇందులో ఒక్క మాట అబద్ధం కానీ కల్పితం కానీ ఉండదు. నువ్వు ఇక రామాయణం రాయడం మొదలుపెట్టు అని వరమిచ్చి వెళ్ళిపోయారు. వాల్మీకి మహర్షి ధ్యానం చేసి కూర్చొనగా ఆయనకి బ్రహ్మం గారి వలన జరిగిన రామాయణం అంతా ఆయనకి కనబడసాగింది. ఆయన రామాయణము రచించడం ప్రారంభించారు. మొత్తం 24,000 శ్లోకాలు, 6 కాండాలు, 6 కాండాల మీద ఒక కాండ, 500 సర్గాలు రామాయణాన్ని రచించడం ప్రారంభించారు. తర్వాత ఆయన ఆ రామాయణాన్ని ఎవరితో పాడిస్తే బాగుంటుందని ఆలోచిస్తుండగా ఆశ్రమంలోని చిన్నారులైన లవకుశులు వారి పాదములను స్పృశించారు. యుక్త వయసుకి వచ్చిన లవకుశులు రామాయణము అద్భుతంగా గానము చేయసాగిరి. కొద్ది కాలము తర్వాత వారు గురు ఆశీర్వాదములు పొంది ఆ రామాయణాన్ని రాముడి సమక్షంలో అయోధ్యలో అమృతంగా అద్భుతంగా గానము చేయనంపించారు.